Welcome back to SDP cooking channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ పల్లీ నువ్వుల చిక్కి ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు నువ్వులను యాడ్ చేసుకొని చిటపటమని పేలేంత వరకు కూడా మనం వాటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నువ్వులు ఫ్రై అయిన తర్వాత వీటిల్ని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఒక కప్పు పల్లీలు, ఇవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత పైనున్న పొట్టుని తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పల్లీలకి ముప్పావు కప్పు బెల్లం తురుము, అంటే నేను ఒక కప్పు పల్లి అలానే ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను కాబట్టి 1.5 కప్పు వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా రెడీ చేసుకోవాలి. ఇలా పాకం అనేది రెడీ అవుతుంది అన్నప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకొని అందులోకి కొంచెం పాకం వేసి అది చేతిలోకి తీసుకొని ఒక ప్లేట్లో కానీ వేసి చూస్తే టప్మని సౌండ్ వస్తుంది, అంటే పాకం అనేది రెడీ అయినట్లు. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పల్లీ నువ్వులను ఈ పాకంలోకి వేసుకొని మంచిగా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి కొంచెం ఆయిల్ తీసుకొని మొత్తాన్ని ప్లేట్లో వేసుకొని వీలైనంత పలచగా చేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత, అంటే గోరువెచ్చగా అయిన తర్వాత దీన్ని మనకి నచ్చిన షేప్లోకి కట్ చేసుకోవాలి.
ప్రజలకు సేవ చేయడం మానేసి చెలికత్తెలతో
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పల్లీ నువ్వుల చిక్కీ అనేది రెడీ అయిపోయింది. మనకి బయట స్వీట్ షాప్లో ఎలా అయితే మనకి వస్తాయో అలానే వస్తాయి. రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.